ఈ పిల్లల దగ్గరకు వచ్చి బండి లైట్ ఆఫ్ చేసా, కరెంట్ వచ్చింది.
బండి ఎక్కి కూర్చుందిగా.
మమ్మీ కారులో చూడు మమ్మీ, కారు ఎక్కి కూర్చుంది. బస్సులో బస్సులో నువ్వు తప్పుకో, చూడు బస్సు ఎక్కి కూర్చుంది పిల్ల. చింటూ ఆన్ ఫైర్.
తాళం వేసారు లోపల.
చూస్తే గేట్ తాళం వేసి ఉంది ఇప్పుడు. అది ఏ పొట్టాడు మమ్మీ?
నీ వెనకాల ఉంటుంది పొట్టాడు, అది పక్కన ఉంది.
ఏది? ఇదిగో ఈడేనా?
ఆడే పొట్టాడు, కుంటాడు నాకు.
దయట్రా దయట్రా.
ఓ
ఓ అమ్మో, ఏంది అది అలా అదే పరిగెత్తిందా?
నేనేం చేయలే దాన్ని.
ఏం చీమలు ఏమైనా ఉన్నాయేంటి?
చేవల్లో ఏం లేవు, నా చిన్ని తగిలి కంగారు పడ్డా.
ఆహా సర్లే. పిల్లలు బా అమ్మా కరెంట్ వచ్చింది గంటన్నర తర్వాత,
ఏం కంటున్నారు
రెండు గంటలు అయిందా? ఏం ముద్దులాడుతున్నారు వీళ్ళు కరెంట్ వచ్చిందని? ఈ పిల్లల దగ్గరకు వచ్చి బండి లైట్ ఆఫ్ చేసా, కరెంట్ వచ్చింది. నువ్వు తినటానికి రావు, అరుస్తావు. ఎందుకురా అరుస్తావు?
ఇంకో ఇట్లా పిల్లలతో పాటు పిల్లలతో పాటు
వీడొక్కడే ఒక్కడు తింటాడు మమ్మీ వీడు. చాలులే ఇంకా తిప్పేసే మమ్మీ, తిప్పేసే దాని మీసే
నువ్వు ఆకుటి అమ్మ సరే అమ్మ సరే.
అది తల్లి పొద్దున మొత్తం పాలు పెట్టింది, పిల్లలు మొత్తం కప్పుకుంటుంది.
అమ్మా అవునా, సరే కొంచెం పెట్టాలి.
అదే.
అవునా, వాళ్ళు తింటారా?
కొద్ది కొద్దిగా పెట్టాల్సింది.
కొంచెమే పెట్టాలి.
బుడ్డి పిల్ల భలే ఉంది. ఇంకోటి రావాలిగా.
ఇంకోటి రావాలా మరి? నేను రెండు రోజులు నుంచి బ్రౌన్ కలర్.
ఈ రెండే ముగ్గురే ఉన్నారు వీళ్ళు. మమ్మీ చూడు అన్ని అటు
అవును, నేను పట్టుకో.
అటు అటు చూడు.
ఇంకెవరు? ఓ వచ్చా,
అదెవరు?
వాడు రావట్లేదు.
ఆరు పిల్లలు వచ్చారు కదా.
ఏనేది
ఇదా వస్తారులే ఒక్కొక్కరు, మామూలు కాదు. మమ్మీ మమ్మీ బండిలో చూడు మమ్మీ,
అన్నం తక్కువ ఉంది. బండి ఎక్కి కూర్చుందిగా.
మమ్మీ కారులో చూడు మమ్మీ, కారు ఎక్కి కూర్చుంది. బస్సులో బస్సులో నువ్వు తప్పుకో. చూడు బస్సు ఎక్కి కూర్చుంది పిల్ల, భలే ఉంది మమ్మీ. కుక్క పిల్ల చక్కగా చూడండి, బస్సు ఎక్కి కూర్చుంది. చింటూ చింటూ ఆన్ ఫైర్. చూడు పిల్ల చక్కగా చిన్నగా వస్తుంది.
దమ్మా అందగత్త వీడియోలు
ఇక్కడికి వచ్చాము, పిల్లకి పెట్టాము, చూస్తే గేటుకి తాళం వేసి ఉంది.
తాళం వేసింది లోపల.
ఇప్పుడు ఇప్పుడు పిల్లలకి పిల్లలకి రైస్ పెట్టేసాను. ఇప్పుడు పిల్లల్ని పిలుస్తా. మమ్మీ చూడు మమ్మీ వస్తున్నారు, అది వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు.
ఏది
మమ్మీ దా బుడ్డి, దా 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 ఇట్రాను. దీనికి ఎక్కడ అసలు నీకు ఎక్కడ కూడా వేయాలేంటి?
అప్పుడు దేది ఇంకా కాళ్ళు ఎంబడింది
ఆగు చెప్తా.
దమ్మా.
అది రాదు, మనం వెళ్తేనే వచ్చింది అది. భయపడుతుంది మమ్మీ, అది
అదే తప్పిపోయినా వెళ్ళిద్ది కదా.
భయపడుతుంది. కొత్త పిల్ల అసలు ఇది.
లేదు లేదు దాని కూతురు రా, ఒకటి వెళ్ళిద్ది రా నువ్వు.
దాందేనా? ఈరోజు బుడ్డిది వచ్చింది
బాగా చికార్లకి వెళ్ళి వచ్చింది.
పిల్ల, షికార్లకి వెళ్ళి వచ్చి.
తీసేసుకున్నావా?
ఎస్, వీడెవడు కొత్తోడు వచ్చాడు, సైలెంట్ తింటున్నాడు.
కొత్త జాయిన్ అయ్యారు ఇద్దరు, కొట్టుకున్నట్టున్నారుగా. ఏయ్
బుడ్డిది వస్తుంది, తింటుంది రోజు. ఏయ్ ఒక్క నిమిషం ఆగు, ఇది ఇట్రా. ఇదిగో ఎందుకు పిల్ల మీద అరుస్తున్నావు? ఏయ్ నువ్వు ఇట్రా రే, ఇటు చూడు. పిల్ల మీద అరుస్తున్నాడు ఏంది మమ్మీ వీడు అసలు? దాయ్ మమ్మీ వీడు భయపడేవాడు కదా.
ఆహా అవును అడిగాక వెళ్ళిపోయింది.
బుడ్డిదేందో రోజు ఇడిచి రోజు వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది ఏంటో చెప్పట్లే అసలు.
బుడ్డిదే చెప్పదు సీక్రెట్.